హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటనారాయణని. గాజులపల్లికి diamond హంటింగ్ వెళ్ళినప్పుడు శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర మళ్ళీ అందరూ దొగులాడేటటువంటి రెండు ప్రదేశాల్లోకి వెళ్ళి వీడియోలు తీసి మొన్న అప్లోడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. గాజులపల్లికి వజ్రాల వేటకి గాజులపల్లికి ప్రయాణం అనే వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇది అందరూ వెళ్ళేటటువంటి ప్రదేశాలు కాకుండా చాలా వరకు ఈ ఏరియా తెలియదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం ఈ ప్రదేశాలకు కనుక వెళ్ళగలిగి అక్కడ diamond హంటింగ్ చేయగలిగామంటే ఖచ్చితంగా దొరకటానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ రెండు ప్రదేశాల్లో కూడా జంతువులు ఎక్కువ తిరగడానికి అడవికి దగ్గరగా ఉన్నటువంటి ఏరియాలు ఆ రెండు. దానికి తోడు జనం అందరూ కూడా రోడ్డు దగ్గరగా ఉండటం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికే వెళ్ళి diamond హంటింగ్ చేస్తున్నారు. అందరూ తిరిగేసిన మట్టిలోనే తిరిగేసి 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 ఉంది ఫ్రెండ్స్ అది. దానికంటే కూడా ఇక్కడ గనక వెళ్ళగలిగారంటే ఇక్కడ దొరకటానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందని మాకు అనిపించింది ఫ్రెండ్స్. మేము వెళ్ళి అదంతా పరిశోధన చేసి వీడియో తీసుకుని వచ్చాము ఫ్రెండ్స్. అక్కడ నేల తవ్వితే ఇక్కడ అన్నీ అలా ఇలాంటి రాళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. అక్కడే కాదు, ఆ gajulapalli వాగు పక్కన ఎక్కడ తవ్విన చోట ప్రదేశంలో చూసినా ఈ నల్ల రాళ్ళు, కింబర్స్ ఇవన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. అక్కడ లొకేషన్ మట్టుకి అంతా కూడా ఇలానే ఉంది ఫ్రెండ్స్. అయితే ఓర్పుగా ఒక చోటే కూర్చొని కనుక తవ్వుకొని కనుక పరిశోధన చేస్తే ఫలితం ఉండిద్ది ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే పైన మటుకి ఏమీ diamond ఉన్నట్టు ఆనవాళ్ళు అయితే కనపడదు. ఎందుకంటే అవి అక్కడే పుట్టినయో కొండల నుంచి పట్టుకొచ్చినయో తెలియదు. కానీ నేల తీరు మటుకి వజ్రాలు ఉండటానికి అనువైన ప్రదేశం అన్నట్టు మాకు అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క చోట కూడా తవ్వుతుంటే ఆ తవ్వెక్కడ బాగా కాలిపోయినటువంటి రాళ్ళు, నల్లగా కాలిపోయేటటువంటి రాళ్ళు, అవి చాలా రకరకాల రాళ్ళు, అసలు అంతా ఉడికిపోయిన నేలలాగా ఉంది ఫ్రెండ్స్ అది. దాంట్లోని వజ్రాలు ఉంటాయి, ఉండొచ్చు అనడానికి అక్కడ ఆధారంగా మాకు అనిపించింది ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఇలాంటి ప్రదేశంలోకి ఒకళ్ళిద్దరు పోకూడదు. ఆ బ్రిడ్జి ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి అటు గాజులపల్లి సెంటర్కి మధ్యలో ఒక కాలువ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఆ కాలువ ఆ బ్రిడ్జి మీదుగా వెళ్ళింది. ఆ బ్రిడ్జి కాడ మేము దిగాం. అక్కడి నుంచి వాగులో 4 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తే మనం అందరూ వెతికేటటువంటి ప్రదేశానికి వస్తాం ఫ్రెండ్స్.
అందువల్ల మేము అక్కడికి వెళ్ళి అదంతా తిరిగాము, 4 కిలోమీటర్లు కూడా. అక్కడక్కడ తీసిన వీడియోస్ ఫ్రెండ్స్ ఇది. ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా అనుమానం ఉన్న చట్టాల వీడియో తీసాం. అది మట్టిలో నల్లగా రాళ్ళు ఉండొచ్చు కదా, ఆ నేల మొత్తం కూడా అదే తీరుగా ఉంది. చూడండి, అంతా కూడా గులకరాళ్ళు. ఎక్కడ చూసినా ఇదే నేల తీరు. నల్లగా ఉడికిపోయిన రాళ్ళు, రౌండ్ గుండ్రాళ్ళు, మళ్ళీ కింబర్ ఉన్నట్టు, కింబర్లాగా ఒకే రాయిలో వేరు వేరు రాళ్ళు అతుక్కొని ఉన్నట్టుగా కింబర్ రాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అసలు నేల తీరు ఎలా ఉందో. ఎక్కడ చూసినా అదే నేల తీరు. ముందు మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేల తీరును కూడా గమనించండి, అసలు నేల తీరు ఎలా ఉంది అనేది కూడా. diamond హంటింగ్కి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు అది గమనించాలి. ఎందుకంటే ఒకసారి పోగానే మనకు ఆ ఏరియా గురించి మనకు తెలియదు, దీంట్లో ఎవరు కూడా మనకు చెప్పరు. మనకి నమ్మకం కుదిరితేనే ఒకసారి వెళ్ళినా నాలుగు సార్లు వెళ్ళినా మన ప్రయత్నం అనేది ఇక్కడ ఉంటాయి అనిపించినప్పుడే మనం అక్కడ దొగులాడుకోవడానికి మనకి నమ్మకం ఉంటేనే కదా మనం దొగులాడేది. అందువల్ల ఏంటంటే నేల తీరు అనేది బాగానే ఉంది, ఇక్కడ దొరకవచ్చు అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ మటుకి నేల తీరు కూడా బాగా ఉడికిపోయిన నేల, ఉడికిపోయి రాళ్ళు కూడా అన్నీ కూడా బాగా నల్లగా అయ్యి ఆ రాళ్ళే ఈయన డైమండ్స్ అయ్యింది అన్నట్టుగా ఉండే ఒక్కో చోట అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అందరు నల్ల రాళ్ళు ఉంటే ఇక్కడ తెల్లరాయి, తెల్లరాయిలో కూడా వేరే రాళ్ళు అతుక్కొని ఉండే, అది కింబర్లైట్ రాయి. ఈ కింబర్లైట్ రాళ్ళను కూడా పగలగొడితే కూడా దాంట్లో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అట్లా ప్రతి ఒక్కటి పరిశోధన చేసి చూసి ఓర్పుగా చూడాలి. ఓర్పుగా మనం చూడగలిగితేనే మనకు ఏదైనా లభించేది. ఇవిగో ఫ్రెండ్స్, ఇక్కడంతా కూడా బాగా ఎండిపోయింది కదా, అడుగునున్నట్టు రాళ్ళు. ఇక్కడికి ఎవరు వెళ్ళ, ఆ ప్రదేశం ఎవరు వెళ్ళకపోయేదలికి ఎలాగైతే ఎండిపోయిందో అలానే ఉంది. ఇక్కడ ఇలాంటి ప్రదేశాల్లో ఎవరు తిరగలేదు కాబట్టి మనం అలాంటి చాట ఏదైనా రాళ్ళన్నింటినీ పక్కకని ఏదన్నా దూలాడితే అక్కడ ప్రయోజనం ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని ప్రదేశాల్లో జనం వెళ్ళగలిగే ప్రదేశాల్లో అయితే మామూలు గుంటలు పెట్టలే, 4 అడుగులు 5 అడుగులు లోతు గుంటలు కూడా పెట్టారు. అయితే దొరుకుతున్నాయి. వాళ్ళు అదే ప్రదేశాల్లో కూర్చొని చక్కగా దోలాడుతున్నారు. వాళ్ళకి చాలామంది దొరికినాయని కూడా వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటున్నారు. మేము విన్నాం, మేము స్వయంగా చూసింది అయితే లేదు కానీ చెప్పుకుంటున్నారు.
ఇదిగో ఫ్రెండ్స్, అంతా ఇలా ఎండిపోయింది. ఎండిపోయి మొక్కలు మొలిసి చూడండి ఫ్రెండ్స్, ఇలా తవ్వారు. ఇలా తవ్వేసి పెద్ద పెద్ద గుంటలు పెట్టారు. బాగానే కష్టపడ్డారు. అయితే ఈ కష్టం అందరూ చేయలేరు. చూడండి ఫ్రెండ్స్, అసలు రాయి ఎలా కాలిపోయిందో. ఆ రాయి ఉందంటే అంతటా కూడా ఆ రాయి ఉంది. మీరు ఆ వాగులో ఎక్కడైనా దోలాడండి, మీకు అంతా ఆ రాయే కనపడుద్ది. అసలు ఆ వాగు మొత్తం ఉంది ఫ్రెండ్స్. అందువల్ల అందరూ దోలాడే ప్రదేశం కాకుండా ఇక్కడ కూడా ఖచ్చితంగా ఉంటాయి. చూడండి నేల ఎలా ఉడిగిపోయింది, రాయి నల్లగా కాలిపోయినట్టుగా. ఆ నేల తీరే వేరు ఫ్రెండ్స్. ఖచ్చితంగా దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా ఓర్పు పట్టాలి. తవ్వేటప్పుడు ఆ రాళ్ళలో పాములు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. అది కూడా ఉంది అక్కడ. మేము వెళ్ళినప్పుడే ఒక తాసుపాముని చంపారు అక్కడ. తవ్వుతూ ఉంటే ఆ రాళ్ళలోనే ఒక తాసుపాము వచ్చింది. వేరే అతను అంటున్నాడు, ఇంతవరకు మేము చూడలేదు, ఇయ్యాలేంది ఆ పాము వచ్చింది అని అన్నాడు. అతను చాలా నుంచి వస్తున్నాడు అంటే పాములు కనపడలేదంట. మేము వెళ్ళిన రోజు వేరే వాళ్ళు చంపితే ఆ రోజు మేము చూసాం. అతను కూడా అన్నాడు, ఎప్పుడు రాలేదు, ఈరోజు మేము కూడా చూసింది అన్నాడు. ఏది ఏమైనా ఆ రాళ్ళల్లో మటుకి చాలా జాగ్రత్తగానే ఉండాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళిన వాళ్ళు ప్రమాదకరమైన ప్రదేశాలకు మనం వెళ్ళాం, ఎందుకంటే పాములు ఉండే ఏరియా కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. అడుగడుగును కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఎన్నో ఇట్లా ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చేస్తుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, అన్ని గుంటలు పెట్టారు. ఇలా పెద్ద పెద్ద గుంటలు కూడా పెట్టిన ఉండే ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది అరటి తోట. అరటి తోటలో నుంచి ఆ వాగు కాడికి వెళ్ళటానికి దారి ఉంటుంది ఫ్రెండ్స్, విడిగా దారి ఉండదు. అరటి తోటలో నుంచి వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్ళే ఆ ప్రదేశానికి అది కొందరికి మాత్రమే తెలుసు. ఒక పక్కన పొగాకు తోట, ఒక పక్క అరటి తోట, దాంట్లో నుంచి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళినాక చూసి జాగ్రత్తగా ఆ ప్రదేశానికి కనుక వెళ్ళగలిగితే అక్కడ ఎవరు పోరు కాబట్టి ఎక్కువ దొరకడానికి ఆస్కారం ఉంటుందని మాకు అనిపించింది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.